ఇక మరొక బ్రేకింగ్ News చూస్తున్నాం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం రాజుపాలెం వద్ద ఏలేరు కాలువకు గండి పడింది. ఏలేరు రిజర్వాయర్లోకి భారీగా నీరు వచ్చి చేరుతూ ఉండడంతో కిందకి 8675 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. దాంతో ఏలేరు కాలువ ఉధృతంగా ప్రవహిస్తోంది. ఇప్పటికే అధికారులు పలు చోట్ల గట్లను పటిష్టపరిచారు. అయితే రాజుపాలెం వద్ద బలహీనంగా ఉన్న చోట నుండి నీరు పొంగి గండి పడింది. అలా గండిపడి వరి పంట పొలాలను ముంచుతుంది. నీటితో పాటు ఇసుక కూడా పొలాల్లోకి రావడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎగువ నుంచి నీరు విడుదల చేస్తే మళ్లీ గండిపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, పొలాలు నిండా మునిగి నష్టపోతామని రైతులు అంటున్నారు. గండిపడిన కింద ప్రాంతంలో సుమారు 2000 ఎకరాల పంట పొలాలు ఉన్నాయని, ఒకవేళ గండి పడితే ఇప్పటి వరకు పెట్టిన పెట్టుబడి అంతా ఏలేరు నీటి పాలవుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి కాకినాడ నుంచి మా కరెస్పాండెంట్ నానాజీ Live లో సిద్ధంగా ఉన్నారు. నానాజీ, ఏదైతే ఏలేరు కాలువకు మరో గండి పడినట్టు తెలుస్తోంది, ఈ పొలాలను కూడా ఈ నీరంతా కూడా ముంచుతున్నట్టు తెలుస్తోంది, డీటెయిల్స్ ఏంటి? ఎస్ నానాజీ, మీ వాయిస్ రావట్లేదు, కొంచెం మ్యూట్ తీస్తారా?
ఇక్కడ ఏలేరు వాటర్ ఉప్పొంగి ప్రవహిస్తుందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఇప్పుడు మనం పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలులో ఉన్నామో, ఈ యొక్క గొల్లప్రోలులో చూసుకుంటే కనుక ఇక్కడ పిప్పి కాలువ అంటారు. అంటే ఇది డైరెక్ట్ గా సముద్రంలోకి వెళ్తుంది. ఇక్కడ చూస్తే కనుక మనకి చాలా క్లియర్ గా అంటే ఇదంతా కూడా గట్టు, ఇదంతా కూడా కాలువ, ఇదంతా ఏలేరు నుంచి వచ్చే కాలువ అంతా కూడా అలా సముద్రంలోకి వెళ్తుంది. అయితే ఇక్కడ చూస్తే కనుక ఈ గట్టు నిండా నీరు వస్తుంది. ఈ నీరంతా కూడా పొలాల్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ అందరూ కూడా రైతులందరూ కూడా బిక్కు బిక్కుమంటున్నారు. ఏదైతే ఒకవేళ నీళ్ళు అయితే ఒకవేళ దిగుబడి వస్తుందన్న ఉద్దేశం మీద, కాకపోతే ఇప్పుడు మొత్తం అంతా కూడా మునిగిపోయింది. ఈ యొక్క ఆవేదనలో ఉన్నారు. ఎప్పటికీ కూడా ఈ పరివాహక ప్రాంతాలన్నీ కూడా ఈ యొక్క ఏలేరు రిజర్వాయర్ మీద ఆధారపడి ఉంటది. అయితే ఎప్పుడైతే నీరు వచ్చిందో ఆ నీరుని సజావుగా వెళ్ళిపోతే కనుక ఓకే, కానీ గతంలో కొట్టిన గంటలు కూడా పోడ్చకపోవడం వల్ల ఈ నష్టం వచ్చిందని ఇలా చెప్తున్నారు. అదే రకంగా మనం ఇక్కడ రైతుల దగ్గర ఉన్నాము. రైతులు అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఇప్పుడు చూసుకుంటే కనుక ఈ గంటలు కొట్టిన కంటే గత అక్కడ ఎదర కాలువ దగ్గర ఒక పెద్ద గంట కొట్టింది. దాదాపు 600 ఎకరాల నుంచి 800 ఎకరాలు కూడా మొత్తం అంతా పోతుందని చెప్పి ఆవేదన వ్యక్తం చేశారు. మరో కాలువ దగ్గర చూసుకుంటే కనుక ఇక్కడ అంతా కూడా రెడీగా ఉన్నది. అయితే మీరు స్పందన ఏంటి?
ఇది గతంలో ఒకసారి వచ్చినప్పుడు గండి కట్టకపోవడం వల్ల ఈ వచ్చిన నీరు పొలాల మీద రావడం జరుగుతుందండి.
గతంలో ఎప్పుడు వచ్చిందండి?
ఇప్పుడు పోయిన సంవత్సరం వచ్చిందండి. పోయిన సంవత్సరం ఇంకా గట్టిగా వచ్చిందండి. దానికి ఇలాగే అప్పుడు ఇలాగే కట్టారండి. సరైన పూడ్చలేదండి ఇప్పుడు. ఆ కోనకు వచ్చినా సరే పొలాల మీద కొట్ల మీద ఎక్కేసి ఇలా పనిలోకి వచ్చేస్తుందండి పొలంలోకి.
దగ్గర దగ్గర ఎన్ని ఎకరాలు ఉంటుందండి ఇక్కడ?
ఇక్కడ మా ఇంటి ఒక 600 ఎకరాలు ఉంటుంది.
అంటే ఏలేరు ఎప్పుడు వచ్చినా సరే కానీ అంటే ఇక్కడ ఇదే పరిస్థితి ఉంటుందా, లేదంటే ఒకవేళ కానీ అంటే గంటలు కొట్టడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడ్డదా?
ఎప్పుడు ఉంటదండి ఇది ఏలేరు పాయిట్ అంటూ వదిలేడంటే మాత్రం ఎప్పుడన్నా ఉంటదండి. పాయిట్ అంటే ఈ చెట్లు ఉండడం వల్ల, వాటి వల్ల, చెట్లు అవి పడిపోవడం వల్ల, ఈ కాలువ లాగకపోవడం వల్ల ఎప్పుడు ముంపు ఉంటదండి ఇది.
చెట్లు కొట్టలేదు.
ఆ ఎదరికెళ్తే ఇంకా చెట్లు కాళ్ళు ఎలాంటి చెట్లు పడిపోయండి, చెట్లు చాలా చెట్లు ఉన్నాయండి. దానివల్ల కొంత కాలం లాగకపోవడం, పొలాల మీద వచ్చేయడం ఇన్ని జరుగుతుంది.
అంటే ఇంకా నీరు ఇంకా పెరిగే అవకాశం ఉన్నదంటారా? ఒకవేళ మీకు తెలుస్తుంది కాబట్టి మీకున్న సమాచారం బట్టి అయినా ఇంకా తగ్గే అవకాశం ఉంది.
ఏమోండి మరి పెరుగుతుంది అంటున్నారండి. ఇంకా ఇంకా తగ్గుముఖం ఏం పట్టలేదండి. ఇంకా పెరగడం ఇంకా పెరిగే సూచనలు ఉన్నాయంటున్నారండి. పెరగడం అయితే ఏం లేదు.
అదే రకంగా మీరు చూసుకుంటే కనుక అంటే చాలా వరకు కూడా ఈ కాలువలో అంటే ఎక్కువ ఫ్లో అవుతూ ఉంటది. అలాంటిది అంటే ఎక్కువ గట్టెక్కేసి యువతలంతా చేలు కూడా మొత్తం అన్ని కూడా చేలు మునిగిపోయాయి. దానికి ప్రధాన కారణం ఏమనుకుంటారు మేము?
ఈ కాలువలో చెట్లు కట్ట కొట్టకుండా క్లీన్ చేయకుండా అండి, ఆ చెట్లు కట్ట కొడితే నీరు లోపలికి వెళ్ళిపోద్దండి. దానివల్ల దాని కారణం అనుకుంటుంది. గండిలు కూడా పాత గండిలు కూడా పోతలేదు. ఒక 5, 7, 8 ఉంటాయండి అలా
నాకు 5.
అంటే ఒక గట్టుకే దగ్గర దగ్గర 7-8 గంటలు ఉన్నాయి.
ఉన్నాయండి.
అవి ఏది పూడ్చలేదు సార్.
ఏది పోతలేదండి.
ఏదో తాత్కాలికంగా కట్టించారు.
ఏ దాతాలకు కూడా అది కూడా రైతులు కూడా ఏదో చిన్న చిన్న కట్టుకుంటారు, వాళ్ళ రైతులు కట్టుకుంటారు. మళ్ళీ ప్రభుత్వం ఏమీ పూడ్చుకోలేదండి. ఏదో ప్రభుత్వం అంతా ఇది ఏదైనా చెట్లు అయినా కొడితే బాగుంటుందండి. ఆ చెట్లు అయినా కొట్టారనుకో నీరు రాకుండా ఇంత ఒళ్ళుగా రాకుండా ఏదో కొద్దిగా వచ్చి పోతుంది.
అంటే ఎగురు కూస్తున్నది ఆల్రెడీ ఏదైతే తుఫాను ఉందో తుఫాను ప్రభావంతో ఎగిరిన ఏజెన్సీలో కూడా వర్షాలు పడ్డాయి. ఈ వర్షాల ప్రభావం పడడం వల్ల ఏలేరు రిజర్వాయర్ కూడా ఫుల్గా వచ్చింది. ఏదైతే డేంజర్ బెల్స్ మోగుతాయో అక్కడ దగ్గర దగ్గరగా అదంతా కూడా పూర్తిగా నిండిపోయింది. దానివల్ల కొద్ది కొద్దిగా వదులుతూ ఉన్నారు. అయితే ఇంకా ఇక్కడ చూసుకుంటే కనుక ఈ ఏలేరు రిజర్వాయర్ ఇప్పుడే మనకు అందిన సమాచారం ప్రకారంగా పెద్ద ఆప దగ్గర కూడా ఒక గండి పడ్డదని తెలిసింది. ఇప్పుడు ఇంకా ఇది ఎలాగుంటే పరిస్థితి ఏంటి, రైతు పరిస్థితి ఏంటి?
రైతు పరిస్థితి చేతికి పంట రాదండి, ఇంకా మొత్తం పాడైపోతుందండి.
వదిలేయడండి. ఇంకా చేతికి పంట దాన్ని పెట్టుబడి పెట్టేసి రెడీగా ఉన్నారు.
ఇంకా దాని మీద ఇంకేముందండి, రైతు ఏముండదు.
అంటే ఇప్పుడు మునిగిపోయి కదండి, ఒకవేళ మునిగిపోయిన దాని వల్ల ఒకవేళ నైట్ ఏమన్నా లాగేసింది అనుకోండి, అంటే పంట ఏమన్నా ఉపయోగపడుతుందా లేదంటే?
ఏదైనా దిగుబడులు తక్కువ వస్తాయి, పర్లేదండి.
ఏం లేదు పని అవదండి. పోయినట్టు పని చేయవండి.
దిగుబడి వచ్చేస్తుంది.
ఇప్పుడు చూసుకుంటే కనుక ఇప్పుడు ఒకవేళ నీరు నిండిపోయిందండి, అది ఒకవేళ కానీ నీరు లాగేసింది అనుకోండి, పంట ఏమైనా పనికి వస్తుందా?
దిగుబడి పోతుంది, చాలా పోతుంది దిగుబడి. అది నీరు పడకుండా ఉంటేనే
లాగే అవకాశం ఏమన్నా ఉందంటారా? కిందకి
ఇదే లాగాలి, దగ్గర లాగాలి. ఇదంతా కలిపి ఇదే లాగాలి. ఇంకా దూరం ఉందండి.
అంటే ఆల్రెడీ దీంట్లోకి వస్తుంది తప్ప లాగే పరిస్థితి ఏం కనపడతలేదు.
ఇదే లాగాలి. అయ్యి ఇది కూడా ఇదే లాగాలండి. ఒక దారి అది రోడ్డు అంటే కాలంలో ఇదే లాగాలండి.
ఇక్కడ చూసుకుంటే కనుక ఇంకొక రైతు ఉన్నారు. సార్, ప్రధానంగా మీకు అంటే ఒక అధికారులు కానీ లేదంటే నాయకులు కానీ, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు, అంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉన్నారు, రైతుల తరఫున మేము ఏం కోరుకుంటున్నారు?
ఏం లేదు, పడిన గండీలు అన్ని పూడ్చమని కోరుకుంటున్నాం సార్. గండీలు మాత్రం చాలా ఎక్కువ పడ్డాయి సార్. చాలా దారుణంగా చూశారు కదండి. ఒకసారి వదిలేయడం వల్ల గండీలు ఎక్కువ పడిపోయాయి సార్. వాటర్ లాగటం లేదు సార్. పొలాలన్నీ మునిగిపోయాయి సార్. అధికారులు కూడా స్పందించాలి సార్ కొద్దిగా. అధికారులు అంటే కొద్దిగా పూడ్చడానికి ఇసుక గట్రా ఇచ్చారు, సంచులు ఇచ్చారండి. వాళ్ళ ప్రాబ్లం ఏం లేదు. కానీ ఏంటంటే పైన వదిలేటప్పుడు ముందస్తుగా మాకు తెలియపరచలేదు సార్. తెలియపరిస్తే మేము కొద్దిగా ఏదోలా చూసుకునేవాడి.
అంటే కలెక్టర్ గారు కానీ లేదంటే అధికారులు కానీ గత 2-3 రోజుల నుంచి కూడా ముందస్తుగానే అంటే వెళ్ళి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు. అంటే దాదాపు ఇప్పుడు చూసుకుంటే కనుక ఒకవేళ కానీ అదే ఏలేరు కనుక ఫుల్గా ఉంటే కనుక రైతులంతా నష్టపోయే అవకాశం ఉన్నదని చెప్పేసి కలెక్టర్ గారు కూడా ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తూ అక్కడ స్టోరేజ్ ఇచ్చుకుని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వదులుతారని చెప్పేసి నిన్న కూడా చెప్పడం జరిగింది. అదే రకంగా కనుక ఇప్పుడున్న రైతులకి ముందస్తుగానే సమాచారం ఇచ్చారని చెప్పేసి అధికారులు అన్నారు. ఏమన్నా దాన్ని బట్టి మీకు ఏమైనా సమాచారం?
ఇచ్చారు సార్, సమాచారం అయితే ఇచ్చారు. కానీ ఏంటంటే గతంలో మా ఖరీఫ్లో పడ్డ గండీలు పూడ్చలేదండి ఇంకా. అది అస్తవ్యస్తంగా ఉన్నాయి సార్. ఈ గండీలు పూడిస్తే ప్రమాదం లేకుండా ఉందండి. కలెక్టర్ గారు అయితే ముందస్తుగా మనకు చెప్పారండి, ఇలాగా వదులుతాం అది అని చెప్పారు. చెప్పడం అంటే గండీలు పూడ్చలేదు కాబట్టి ఇది ఎక్కువగా మాకు ప్రభావం చూపించింది సార్. ఈ ధాన్యం కూడా వరద దిగిపోయినా కూడా, వాటర్ దిగిపోయినా సరే ధాన్యం కూడా పని చేయదు సార్. పొల్లు వచ్చేది సార్ ఎక్కువగా.
ఇక్కడ చూసుకుంటే కనుక దగ్గర దగ్గర చూసుకుంటే ప్రతి ఒక్క రైతులు కూడా అంటే ఇక్కడ మనం చూసుకున్నాం దీని ప్రవాహం ఎంతవరకు ఉన్నదా అనేది.
నష్టం ఎక్కువగా.
ఇక్కడ ఇది ఒక కాలువ, ఇది ఇటు నుంచి అటు వెళ్ళడానికి. అయితే ఇక్కడ చూసుకుంటే కనుక ఇదంతా కూడా ఈ గతంలో ఇది ఒక గండని మనం చెప్పుకోవచ్చు. ఇది గతంలో కూడా గండిపడ్డ ప్రదేశం ఇది. అయితే గండిపడిన వెంటనే వాళ్ళు ఏం చేశారంటే ఒక ఇసుకతోటి అంటే బత్తలు అవి వేసారు, దాని వరకు అలాగాగింది. ఎలాంటి గంటలు దగ్గర దగ్గరగా 7-8 ఉంటాయి ఇదే గట్టు మీద అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారు. నీరైతే దగ్గర ఏదైతే గట్టు ఉందో గట్టు పైనుంచి కూడా ప్రవహించే అంత ఉధృతంగా వెళ్తుంది. ఇక్కడ రైతులందరూ కూడా ఒకవేళ కన్నా లాగితే ఈ యొక్క ఈ ఏదో వ్యవసాయంలో ఉన్నది ఈ వ్యవసాయం అంతా కూడా లాగితేనే పనికొస్తుంది తప్ప ఇప్పుడైతే పనికిరాదని చెప్తున్నారు. ప్రతిదీ కూడా అంటే దాదాపు వందలాది అంటే వేలాది ఎకరాలంతా కూడా చాలా వరకు కూడా ఇలాగా నీరు పాలైపోయింది. ఇక్కడ ఆవేదన చూస్తే కనుక ప్రతి ఒక్కరిదే రైతుది కూడా మాకు తుఫాను నుంచి తప్పించుకున్నాము అనుకునే ఊపిరి తీసుకునే సమయానికి ఏలేరు ద్వారా, ఏలేరు నుంచి వచ్చిన నీటి ద్వారా కూడా మేము చాలా నష్టపోయామని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి.
Thank you Nanaji.